ఆన్సర్ చెప్పండి అమ్మా. ఇప్పుడు ఆన్సర్ చేయండి. ఇప్పుడు చూడండి, ఏబిడినా, ఏబిసినా, ఏబిసిడినా, ఏబిడి, బిసిడి, ఏబిసి, ఇందులో రైట్ ఆన్సర్ ఏదో చూసి చెప్పండి. ఇందులో రైట్ ఆన్సర్ ఏది చూసి మీరు ఒక ఆన్సర్ చేస్తే మేము ఖుషి అవుతాం. రైట్. ఇందులో రైట్ ఆన్సర్ ఏమిటి అంటే ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నాడు భారతదేశం జాతీయ జెండాను, భారతీయ జెండాను హైదరాబాద్లో ఎగరేసిన వారు ఎప్పుడు? అసలు భారతదేశానికి స్వతంత్రం సిద్ధిస్తుంది అని చెప్పిన ప్రణాళిక ఏదండి? భారతదేశానికి స్వతంత్రం సిద్ధిస్తుంది అని చెప్పినటువంటి ప్రణాళిక ఏది అని చెప్పి అడుగుతున్నా. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు జూను మూడు తారీఖు నాడు మనకు మౌంట్ బాటన్ గారు, ఎవరంటున్నామండి, మౌంట్ బాటన్ గారు ఒక ప్రణాళికను ఇవ్వడం జరిగినది అంటున్నాం. ఎవరిచ్చినారు అంటున్నామండి? మౌంట్ బాటన్ ప్రణాళిక. అంటే బ్రిటన్ పార్లమెంట్లో మౌంట్ బాటన్ మాట్లాడుతూ భారతదేశానికి పాకిస్తాన్కి మేము స్వాతంత్రం ఇస్తాము అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగినది అంటున్నా. ఎవరంటున్నామండి? మౌంట్ బాటన్ గారు. ఓకేనా? మరి దాని ఫలితమే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నాడు భారతదేశానికి స్వతంత్రం అనేది రావడం జరిగినది అంటున్నాం. మరి భారతదేశం యొక్క స్వతంత్రం రావడంతో హైదరాబాద్ తీసుకుపోయి ఇండియాలో కలపాలి అని చెప్పి నినాదాలు అధికమైన ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఏమంటామండి, పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం జూను పదకొండు తారీఖు నాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆజాద్ హైదరాబాద్ ప్రకటన చేయడం జరిగింది. ఏం ప్రకటన చేసినాడు? ఆజాద్ హైదరాబాద్ ప్రకటన చేసినాడు. ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ను ఇండియాలో విలీనం చెయ్యం అని చెప్పినాడు. ఎవరు చెప్పినారు? ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రకటన చేసిండు. దీని తర్వాత ఏం జరిగినది అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి ఆగస్టు పద్నాలుగు తారీఖు నాడు స్వతంత్రం వస్తుంది అనే విషయం అందరికీ తెలిసిపోయింది. ఈ క్రమంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు తారీఖు నాడు జిఎస్ మెల్కోటే గారు ఏమని చెప్పినాడు అంటే భారత స్వతంత్ర వేడుకలను మేము హైదరాబాద్లో నిర్వహిస్తాము అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగినది. ఎవరు ప్రకటించినారు? జిఎస్ మెల్కోటే. నెక్స్ట్ అచ్యుతరావు గారు. ఎవరంటామండి? అచ్యుతారావు గారు. ఈ యొక్క జిఎస్ మెల్కోటే గారు ఏమని చెప్పినారు అంటే భారతీయ స్వతంత్ర భారతదేశ స్వతంత్ర వేడుకలను మేము హైదరాబాద్ కేంద్రంగా నిర్వహిస్తాము అని చెప్పినారు. ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు తారీఖు నాడు రాత్రి ఈ యొక్క జిఎస్ మెల్కోటే గారిని అరెస్ట్ చేయడం జరిగింది అంటున్నాం. ఎవరు అరెస్ట్ చేసినారు? జిఎస్ మెల్కోటే గారిని, అచ్యుత్ గారిని అదే రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? గిట్ల గినను అరెస్ట్ చేసినారు అని చెప్తున్నాం. తర్వాత మరి ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నాడు ఈ యొక్క హైదరాబాద్ కేంద్రంగా మొట్టమొదటిసారిగా భారతీయ జెండాను ఎగురవేసింది ఎవరు అంటే, ఫస్ట్ పర్సన్ ఎవరు అంటే సయ్యద్ రఫీ అహ్మద్ అనే వ్యక్తి మొదటి పర్సన్ గా గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటామండి? సయ్యద్ రఫీ అహ్మద్ అనే వ్యక్తిని మొదటి పర్సన్ గా మనం గుర్తుపెట్టుకోవాలి అంటున్నాం.
ఓకేనా? సయ్యద్ రఫీ అహ్మద్ గారు మొట్టమొదటిగా భారతీయ జెండాను ఈ యొక్క హైదరాబాద్ సంస్థానంలో ఎగరవేసినటువంటి వ్యక్తి సయ్యద్ రఫీ అహ్మద్ అంటున్నాం. ఎక్కడ? ఈయన ఉదయం పది గంటల కోటి కేంద్రంగా హైదరాబాద్లో ఈయన జాతీయ జెండాను ఎగరవేసినాడు. ఇతడు ఎవరు సార్? ఈయన ఆల్ హైదరాబాద్ స్టూడెంట్ యూనియన్ కార్యదర్శి అంటున్నా, ఏహెచ్ఎస్యు అని చెప్పి పిలుస్తున్నా. ఆల్ హైదరాబాద్ స్టూడెంట్ యూనియన్ కార్యదర్శి అయినటువంటి ఈ యొక్క సయ్యద్ రఫీ అహ్మద్ గారు ఈ జెండాను ఎగరవేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత ఇకపోతే యశోదా బెన్ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నాడు ఈ యొక్క హైదరాబాద్లో కొంతమంది మహిళా నాయకులు జాతీయ జెండాను ఎగరవేసినారు. వాళ్ళే అహల్యాబాయ్, ఈ యొక్క యశోదాబెన్, విమలాబాయ్, జ్ఞానకుమారి, బ్రీజ్ రాణి కౌర్ వంటి వ్యక్తులు భారతీయ జెండాను హైదరాబాద్ కేంద్రంగా ఎగరవేయడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరెవరు అంటున్నామండి? ఆ నాయకుల పేర్లు చెప్తున్నాం. మహిళా నాయకులు ఏమేం పేర్లు అంటున్నామండి? ఒక ఆమె పేరు అహల్యాబాయ్ అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటామండి? అహల్యా బాయ్ అంటున్నా. యశోదా బెన్ అంటున్నా. ఏం పేరు అంటామండి? యశోదా బెన్ అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ విమలాబాయి అని చెప్పి పిలుస్తా ఉన్నా. ఏం పేరు అంటామండి? విమలా బాయి అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకెవరు అంటామంటే జ్ఞానకుమారి అని చెప్పి పిలుస్తా ఉన్నా. ఏం పేరు అంటామండి? జ్ఞాన కుమారి. నెక్స్ట్ ఇంకొకరి పేరు ఏం పేరు అంటే బ్రీజ్ రాణి కౌర్ అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నా. ఏం పేరు అంటున్నామండి? బ్రీజ్ రాణి కౌర్ అని చెప్పి పిలుస్తున్నా. వీళ్ళంతా భారత జాతీయ జెండాను ఎగరవేసినటువంటి మహిళా నాయకురాలు అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. ఓకేనా? రైట్. సో ఈ విధంగా మనం ఈ అంశాలను ఇక్కడ చూస్తున్నాం. సో వీళ్ళందరూ ఎగరవేసిరా సార్ అంటే ఇందులో ముగ్గురు వ్యక్తులు జాతీయ జెండాను ఎగరవేసిరు. వాళ్ళు ఎవరు అంటే A and B and C D. So answer ఏంటిది అంటే option three is the right answer. ఏంటంటే ఇక్కడ right answer option three is the right answer అని చెప్పి పిలుస్తున్నాం. తప్పకుండా మన వీడియోకు నేను లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మీరు కొంచెం లైక్ చేయాలి. ఓకేనా? కొంచెం మస్తు మందికి రికమెండ్ కావాలి మన ఛానల్. ఓకేనా? రైట్ రైట్. అరే మాన్ గారు, మీరు మోతీలాల్ అనే పర్సన్ గురించి మాట్లాడుతున్నారు, అది క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో చూసుకోండి. ఓకేనా? అది క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో చూడాలి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇక పోతే మరొక వ్యక్తి పంత్ ఇరవై question, Pandit Sundarlal committee nineteen forty nine December ఇరవై ఒకటిన నివేదికను సమర్పించింది. ఈ కమిటీ నివేదికను వాజ్పేయి ప్రభుత్వం వెలుగులోకి తెచ్చింది. ఈ కమిటీతో సమాంతరంగా ఫరీద్ మీర్జా ముస్లింలపై సర్వే చేశాడు. పై వాటిలో సరికాని వాటిని గుర్తించండి. Option one two three four. ఇందులో రైట్ ఆన్సర్ ఏది?
రైట్, ఇందులో రైట్ ఆన్సర్ ఏది అని చెప్పి నేను అడుగుతున్నా. ఎనీ వన్ ఆన్సర్ ప్లీజ్. వస్తే చెప్పండి, లేకపోతే నేను చెప్తాను. రైట్, పండిట్ సుందర్లాల్ కమిటీ అనేది ఎప్పుడు ఏర్పాటైంది? పండిట్ సుందర్లాల్ కమిటీ అనేది ఎప్పుడు వచ్చింది అంటే ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు నాడు మనకు పండిట్ సుందర్లాల్ కమిటీ అనేది రావడం జరిగింది. ఓకేనా? ఇది ఎవరి యొక్క ప్రభుత్వం యొక్క పరిపాలనను విశ్లేషించడానికి వచ్చినది అంటే జేఎన్ చౌదరి యొక్క పరిపాలనను హైదరాబాద్ కేంద్రంగా విశ్లేషించడం కొరకై పరి పరిశీలించడం కొరకై ఏమొచ్చినది అంటే ఈ యొక్క పండిట్ సుందర్లాల్ కమిటీ వచ్చింది. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు ఇది నివేదికను సమర్పించింది. ఎవరికి వ్యతిరేకంగా నివేదికను ఇచ్చినది అంటే జేఎన్ చౌదరికి వ్యతిరేకంగా ఇది నివేదికను సమర్పించడం జరిగింది అంటున్నా. ఎవరికి వ్యతిరేకంగా? జేఎన్ చౌదరికి వ్యతిరేకంగా నివేదికను సమర్పించింది. ఈ నివేదిక ఫలితంగానే ఈ నివేదిక ఫలితంగానే జేఎన్ చౌదరి యొక్క పరిపాలన బర్తురఫ్ అయ్యి ఇక్కడ ఎవరి యొక్క పరిపాలన మొదలైంది అంటే ఎంకే వెల్లోడి పాలన అనేది ప్రారంభమైంది అని చెప్తున్నాం. ఎవరి యొక్క పరిపాలన ప్రారంభమైంది అంటున్నా? ఎంకే వెల్లోడి యొక్క పరిపాలన అనేది ఇక్కడ ప్రారంభమైనది అని చెప్పి మనం యాది పెట్టుకోవాలి. ఓకేనా? రైట్. ఇకపోతే ఈ కమిటీ నివేదికను వాజ్పేయి ప్రభుత్వం నివేదికను వెలుగులోకి తీసుకొచ్చింది అని చెప్పినాడు. కాదు అండి, రెండు వేల పదమూడవ సంవత్సరంలో మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రభుత్వం దీన్ని వెలుగులోకి తీసుకొచ్చింది అని చెప్తున్నాం. ఎవరి యొక్క ప్రభుత్వం? మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రభుత్వం ఈ నివేదికను వెలుగులోకి తీసుకొచ్చింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? ఎవరి యొక్క నివేదికను? ఈ యొక్క పండిట్ సుందర్లాల్ కమిటీ యొక్క నివేదికను ఇది వెలుగులోకి తీసుకొచ్చింది రెండు వేల మూడవ సంవత్సరం పదమూడవ సంవత్సరంలో. ఓకే, ఇది ఒకప్పుడు ఇది ఏ మ్యూజియంలో లభ్యమైంది? ఈ పండిట్ సుందర్లాల్ కమిటీని ఎక్కడి నుంచి వెలుగులోకి తీసుకొచ్చినారు అంటే ఢిల్లీలోని నెహ్రూ మెమోరియల్ మ్యూజియంలో దీన్ని భద్రపరిచారు. దీన్ని ఎక్కడ భద్రపరిచినారు అంటున్నా? నెహ్రూ నెహ్రూ మెమోరియల్ మ్యూజియంలో దీన్ని భద్రపరిస్తే అక్కడ ఈ నివేదిక వెలుగులోకి వచ్చింది. దాన్ని అక్కడి నుంచి వెలుగులోకి తీసుకొచ్చినారు. ప్రస్తుతం ఈ యొక్క పండిట్ సుందర్లాల్ కమిటీ నివేదికను ఎక్కడ భద్రపరిచిరు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఓకేనా? ఇది ప్రస్తుతం పండిట్ సుందర్లాల్ కమిటీ యొక్క నివేదిక ఎక్కడ ఉన్నది అంటే ఈ యొక్క ఢిల్లీ లైబ్రరీలో కనిపిస్తుంది. దీన్ని ప్రస్తుతం ఎక్కడ భద్రపరిచినారు అంటే ఢిల్లీ లైబ్రరీలో దీన్ని భద్రపరచడం జరిగినది అంటున్నా. దీన్ని ప్రస్తుతం ఎక్కడ భద్రపరిచినారు అంటున్నామండి? ఢిల్లీ లైబ్రరీలో దీన్ని భద్రపరచడం జరిగినది అంటున్నా. దేనినమ్మా? ఈ యొక్క పండిట్ సుందర్లాల్ కమిటీ యొక్క నివేదికను. ఓకేనా? ఈ కమిటీతో సమాంతరంగా ఫరీద్ మిర్జా ముస్లింలపై సర్వే చేశాడు అని చెప్పించినారు. అవునండి, ఈ యొక్క జేఎన్ చౌదరి పరిపాలనా కాలంలో జేఎన్ చౌదరి పరిపాలనా కాలంలో ఏం జరిగినది అంటే ఈ యొక్క జేఎన్ చౌదరి గారు ముస్లింల పైన ఊచకోతకు పాల్పడ్డాడు. ముస్లింలను రజాకర్లు అని చెప్పి భావించి అమాయక ముస్లిం ప్రజల పైన ఈయన దాడులకు తెగబడ్డాడు. ఎవరు అంటున్నా ఈ యొక్క జేఎన్ చౌదరి. మరి కమ్యూనిస్టులని భావించి గ్రామీణ యువకుల పైన ఈయన దాడులు చేయడం జరిగింది అంటున్నా. ఎవరు దాడి చేసినారు అంటున్నా ఈ యొక్క జేఎన్ చౌదరి. మరి ఇట్లా ఈ యొక్క హైదరాబాద్ ప్రజల పైన ఈయన ఊచకోత వస్తున్నాడు కాబట్టి ఈయనను వ్యతిరేకిస్తూ మనకేమొచ్చినది అంటే ఈ యొక్క పండిట్ సుందర్లాల్ కమిటీ అనేది రావడం జరిగింది. మరి ముస్లింల యొక్క స్థితిగతులను అధ్యయనం చేసింది ఎవరు అంటే ఫరీద్ మిర్జా. పండిట్ సుందర్లాల్ కమిటీ ఏ విధంగా ఈ యొక్క తొమ్మిది జిల్లాలు, ఏడు జిల్లా కేంద్రాలు, ఇరవై మూడు గ్రామాలు, ఇరవై ఒకటి పట్టణాలు పర్యటించిందో యాజ్ ఈజ్గా ఈయన కూడా అనేక ప్రాంతాల్లో పర్యటించి ముస్లింల యొక్క స్థితిగతుల పైన ఈయన ఒక సర్వే రిపోర్ట్ను ఈయన అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇందులో సరికానివి అడిగినాడు కాబట్టి ఆప్షన్ బి అనేది తప్పు, కాబట్టి option two is the right answer. ఏమంటున్నామండి? Option two is the right answer అని చెప్పి మనము పిలుస్తున్నాం. ఇక మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటిది?